ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా మన ఆచంట గ్రామంలో ఆత్మీయ గోదావరి ఆధ్వర్యంలో భవ్యభారతి విద్యానికేతన్లో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ ముగ్గుల పోటీలన్నింటినీ కూడా సరదా సరదాగా ఒక బ్లాగ్ రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియోలో చూడండి. మమ్మల్ని ఏమైనా హెల్ప్ చేయమంటారా?
అక్కర్లేదండి, అక్కర్లేదండి.
మేము చేస్తామండి. ఎవరండి తెగ కష్టపడిపోతున్నాడు? మీ అబ్బాయా?
అవునండి,
నీకు వచ్చా ముగ్గులు వేయటం?
హెల్ప్ చేస్తాడండి ఇంటి దగ్గర సరదాగా.
హెల్ప్ చేస్తాడా? ఏ ముగ్గు అండి ఇది?
రంగులేసినాడు పిల్లలకండి. నెల ముగ్గు కదండి, సంక్రాంతి పెట్టి మన ధనుర్మాసం గురించి నెల పెడతాం కదండి.
ఆహా,
భోగి స్టార్ట్ రేపు మొన్న కార్తీక మాసం అవగానే 16వ తారీఖు నుంచి నెల పెట్టుకుంటాం. ఈ జనవరి వరకు నెల గురించి ఇవన్నీ నెల ముగ్గులు అనమాట.
నెల ముగ్గు పెడుతున్నారా?
ధనుర్మాసం నెల ముగ్గులు
ఆహా, మరి నెల పెట్టడానికి ఓపెన్ ఉండాలి కదా, మీరు క్లోజ్ చేసేస్తున్నారు, మధ్యలో వేస్తారా?
పెడతానండి, నెల వేస్తానండి, మళ్ళీ నెల వేస్తానండి. మా అమ్మమ్మ గారు ఏంటంటేనండి చుట్టూరు నెల పెడతారనమాట.
చుట్టూ పెడతారా అండి?
ఆవిడ పెద్ద ఆవిడ, ఆవిడ కాన్సెప్ట్ అనమాట. ఆవిడ ఏం చేస్తుందో ఇంటి దగ్గర దాన్ని బట్టి వచ్చాను అనమాట అండి.
ఆహా, ఓకే అండి. ఎలా వేస్తారు? మేము చూస్తాం, మేము నేర్చుకుంటాం.
అలాగండి, స్టార్టింగ్ ఆవిడే పెడతారండి మాకు. నెల పెట్టగానే మొదటి రోజు ఆవిడే నెల ముగ్గులు ఆవిడే పెడుతుంది.
ఏమన్నా మేము కలర్స్ వేసి హెల్ప్ చేయమంటే చేస్తామని చెప్పండి.
అలాగే అండి,
సంక్రాంతి ఎలా ఎంజాయ్ చేస్తారు మీరు?
చాలా బాగుంది. పొద్దున్న భోగిదండలో అమ్మమ్మ గారు ఫస్ట్ స్వీట్ ఆవిడే పెడతారు. భోగిదండలు వేస్తే మా ఇంట్లోని పిల్లల చేత.
ఏ ఊరండి? ఏ ఊరు వెళ్తారు?
ఆచంట వ్యవహారం అండి, ఆచంట వ్యవహారం.
ఆచంట వ్యాపారం వెళ్తారా? మీకు సీక్రెట్ చెప్పినా మీరు ఇలా ఆగిపోతే వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు.
అయ్యో దాని గురించి అంటారా?
అంతే అండి.
అదేలేండి.
మీ అబ్బాయి మాత్రం మామూలుగా హెల్ప్ చేయట్లేదు మీకు అసలు. నేను వేసేనా కలర్స్ అన్ని? మొత్తం చల్లేనా? ఇదంతా స్ప్రెడ్ చేసేనా?
లేదా
ఇది ఇంకా పెంచి పెట్టొచ్చేమో కదండి, ఎంతవరకు అయినా పెట్టొచ్చు కదా.
అంటే ఇటు గీత దాటకూడదు. మనం స్టెప్ దాటుకునే కొలిది పెద్ద మన గుమ్మం నిండా ఆనాలంటే
ఏమంటారు ఈ ముగ్గురు? నెల ముగ్గనే కదా అంటారు.
నెల ముగ్గండి.
సాధారణంగా చుక్కల ముగ్గులు ఎక్కువ పెట్టే వాళ్ళకి ఎక్కువ తెలివితేటలు ఉంటాయంట. ఎంత చిక్కనన్నా సరే సాధిస్తారనేసి ఒక నానుడి.
మనం అస్తమాని పెట్టం కదండి, ఈ నెలకు ఒకసారి వచ్చింది కాబట్టి మనం ఈ నెల ముగ్గులు మనం నేర్చుకుని మన పిల్లలు సరదాగా.
అవునండి అవును. ఎలా ఉంది? బాగా పెడుతున్నారా? నచ్చిందా నచ్చలేదా నీకు? బాగుందా? నీకు వచ్చా ఇలాంటి ముగ్గులు? రావా? ట్రై చేద్దామా? ఇందులో ట్రై చేసేద్దామా?
వెళ్ళిపోయింది.
నేను ఇంకా పెట్టలేదు.
ఆహా, అక్కడ వెళ్ళిపోయింది,
మీరు దాన్ని టెన్షన్ పెడుతున్నారు కదా నాకు పక్క నుండి. ఇది తీసుకుంటే నేను పెట్టుకుంటాను. నేను వెళ్తానండి.
అక్కడ వెళ్ళిపోయింది. మీ అందరికి గులాబీ పువ్వులు కావాలంటే ఇంకోండి ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు గులాబీ పూలు ముగ్గేస్తున్నారు. ఏమంటే ఎన్ని చుక్కలు?
21 చుక్కండి.
21 చుక్కలు. ఎన్ని?
11 వచ్చే వరకు.
11 వచ్చే వరకు. ఎప్పుడు నేర్చుకున్నారండి ముగ్గు?
సంక్రాంతికి వేస్తామండి. ఎప్పుడు చిన్నప్పుడే నేర్చుకున్నాం ముగ్గండి.
ఆహా, ఏ క్లాస్ లో నేర్చుకున్నారండి గుర్తుందా?
గుర్తులేదండి.
మమ్మల్ని ఏమైనా పెట్టమంటారా మీ ముగ్గు?
పెట్టండి.
ఏ గులాబీ పూలు బాగున్నాయి బాగాలేదా? ఇలాగే ఉంటాయి గులాబీ పూలు అంటే? ఇలా ఉండవు కదా. మీరు వేసేది రాంగ్ అండి, గులాబీ పూలు ముగ్గు ఇలా ఉండదు అసలు.
మా ఊర్లో గులాబీలు ఇలాగే ఉంటాయండి.
మా ఊళ్ళో గులాబీలు ఇలా ఉండవు.
మా ఊర్లో ఇలాగే ఉంటాయండి.
మరి తక్కువ వేస్తున్నారు కదా గులాబీ పూలన్నీ. మరి ఇక్కడ ఉన్న పిల్లలందరూ అడిగితే ఏడిస్తే
ఒక్కొక్కటి తీసుకుంటారండి,
అంటే మిగిలిన వాళ్ళకి సరిపోవు కదా, పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయండి.
సరిపెట్టుకుంటారండి. ఇంకా బోల్డ్ పర్వాలేదండి. ఇంకా చాలా మంది వేస్తారు కదా గులాబీ, ఇంకా చాలా మంది వేస్తారు కదా, అడ్జస్ట్ అవుతారులేండి.
వేరే ముగ్గు వేయండి, మార్చేయండి. పైగా మీకు ఇద్దరు అబ్బాయిలు,
అందుకేనండి, అందుకే ఇక్కడ అమ్మాయిలు తీసుకుంటారని వేస్తున్నాను ఇవి.
మీ అబ్బాయిలు తీసుకెళ్ళి ఇవ్వమంటారా?
పని చేయండి, ఇచ్చేయండి, తీసుకెళ్ళిపోయి
ఇక్కడ మమ్మల్ని పెట్టమంటారా?
పెట్టండి, పెట్టండి,
పెట్టేమంటారా? తప్ప పెడితే తిట్టుకోకూడదు మరి.
పర్వాలేదండి. గులాబీ రాదండి ఇక్కడ, డిజైన్ మారిపోద్ది ఇక్కడ నుంచి.
అసలు మీరు ఫస్ట్ ఫస్ట్ ముగ్గు ఎప్పుడు నేర్చుకున్నారు?
అమ్మ వాళ్ళ దగ్గరే నేర్చుకున్నామండి.
అమ్మ దగ్గర. మీకు బాగా గుర్తున్న ముగ్గు
చిన్నప్పుడు కదండి, చిన్న చుక్కలు చిన్న చిన్న చుక్కలతో నేర్చుకున్నాం.
ఇది పెట్టి నేను చాలా బాగా పెట్టానని ఫీల్ అయింది సందర్భం చెప్పండి. ఫస్ట్ ఫస్ట్.
సంక్రాంతికేనండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేర్చుకుని పెట్టింది.
ఇప్పుడు ఇందులో కలర్స్ అన్ని నింపాలండి.
నింపాలి.
మరి మీ అబ్బాయిలు హెల్ప్ తీసుకోండి,
వాళ్ళు చేస్తే అది మొత్తం చాలా దారుణం అయిపోద్దండి అప్పుడు. అది
పాపం వాళ్ళే కదా మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు.
వాడేనండి. మా పెద్ద బాబు అసలు వచ్చేదాకా ఊరుకోలేదండి అసలు.
ఏంటండి చిన్న కొడుకుని పెద్ద కొడుకుని వేరియేషన్ చూపిస్తున్నట్టున్నారు.
లేదండి, వాడు మా చిన్నోడు అడగలేదండి, మా పెద్దోడు వచ్చేదాకా ఊరుకోలేదండి అసలు.
అదే మీ చిన్నోడు పాపం ఎక్కువ పెద్దవాడినేమో తొక్కేస్తున్నారని పెద్దవాడు ఫీల్ అవుతున్నాడు.
లేదండి అసలు అలాగేం లేదండి. మా చిన్నోడు దేనికి
అసలు మేము ఎంత మాట్లాడుతున్నా మీకు రెస్పెక్ట్ కూడా లేదని కనీసం మాతో మాట్లాడట్లేదు. ఆగి కూడా
నేను మాట్లాడతానే నా పని నేను చేసేసుకుంటున్నానండి.
చాలా స్పీడ్ గా పెడుతున్నారండి. ఏంటి మేడం గారు తెగ కష్టపడిపోతున్నారు, ఏమైనా హెల్ప్ చేయాలా?
ఏదో అమ్మా చేసేయండి చేసేయండి. కలర్స్ వేసేస్తారా?
ఏంటిది?
కలర్స్ వేస్తారా?
మేము వెయ్యం, చిమ్ముతాం,
ఏదైనా పర్లే, ఏదైనా ఆర్టే, ఏదైనా ఆర్టే.
మొత్తం చిమ్మేస్తాం ఇదంతా. మేము చంద్రవందర చేసిన దాంట్లో మీరు ముగ్గు క్రియేట్ చేయాలి.
అలాగే దానికేముంది, అదో కొత్త డిజైన్ అవుతుంది.
ఏంటి
యూనిక్ డిజైన్స్ ఎలా ఉంటాయి, ట్రెడిషనల్ గా ఉండవు కదా, అంతే మరి.
అంతే అంటారా? ఇదేంటండి
గోకుండా
కుండ ఇలా ఉంటదా?
ఏదో నాకు వచ్చినట్టు వేస్తున్నాను.
బాగుందండి మీ కొండ. మాకు అమ్ముతారా?
ఏం తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి, ఏదైనా వండుకోవచ్చు.
పొంగల్ వండుకుంటామండి. మాకు వండి పెడతారు లేకపోతే?
మేము ఇంకా ప్రస్తుతానికి ఇక్కడ పెట్టాం కదా, ఇది అవ్వాలి కదా.
మంట కూడా పెట్టేస్తున్నారు అయితే.
మరి పొంగల్ వండాలంటే మంట లేకుండా ఎలా అవుతుంది?
ఎక్కువసేపు మీ దగ్గర ఉన్నామనుకోండి మాకు ఇవి పెడతారనమాట, వాతలు పెడతారనమాట మీరు.
ఏదైనా పెడతా, ముందు వాతలు తర్వాత పొంగలి,
పొంగల్ అంటారా? ఊదుకుంటా కూర్చోవడమే ఇంకా మేము.
అంతే మరి.
మీకు బాగా గుర్తున్న సంక్రాంతి ఏదండి? బాగా చిన్నప్పటి నుంచి ఎప్పుడు తలుచుకున్నా మీకు ఆ మూమెంట్ గుర్తొచ్చేయాలి.
చిన్నప్పటి నుంచి ఇక ఇలాగే ముగ్గులు వేసి అమ్మ వాళ్ళ ఇంట్లో మంచిది. నెక్స్ట్ అయితే మ్యారేజ్, రెండు గుర్తుంటాయి.
పెళ్ళైన ఫస్ట్ సంవత్సరము, అలానే చిన్నప్పుడు సంక్రాంతి హాలిడేస్ కి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటం, అక్కడ ఎంజాయ్ చేయటం.
చిన్నప్పుడు తక్కువే తక్కువే, మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తక్కువే వెళ్ళడం, ఎక్కువ ఇంటి దగ్గర ఎంగు ఇలాగా ముగ్గులు ఎక్కువ హడావిడి ఇదే.
అంటే నిప్పురావులు చెరిగేస్తున్నారు మా మీదేనా?
జాగ్రత్త మీద పడతాయి.
అదే అదే అదే
ఒకసారి పక్కుంది.
అవునా? ఇక్కడ ఇంకో ముగ్గు వేస్తున్నారండి. ఇదే ముగ్గు
ఏమో నాకు ఒక ముక్కలు అర్థం కావట్లా.
మీకేమన్నా అర్థమైందా? నచ్చలేదు కదా అసలు, బాగా వేయట్లేదు కదా, అస్సలు బాగాలేదండి మీ ముగ్గు, అస్సలు బాగాలేదు.
పర్వాలేదు, నా కాన్సెప్ట్ ఇదేనండి.
ఏంటి మీ కాన్సెప్ట్ అసలు ఏమనుకుంటున్నారు? మాకు ఏమన్నా కొంచెం లీక్ ఇస్తారా? పక్కన వాళ్ళకి వెళ్ళి చెప్తాం.
గంగిరెద్దులు, భోగి కొండలు, ఉదయించే సూర్యుడు, గాలిపటాలు, ధాన్యం.
గంగిరెద్దులు ఎందుకు ఉంటాయి సంక్రాంతి టైంలో కదా? మాకు తెలియట్లేదు మరి. గంగిరెద్దు ఎందుకు వేస్తారు చెప్పండి. గంగిరెద్దు ఎందుకు వేస్తారు చెప్పండి.
సంక్రాంతి పండుగ అంటేనే తెలుగు వాళ్ళ పండుగ కదండి.
అందులో గంగిరెద్దు ఎందుకు వచ్చింది?
గంగిరెద్దులు సంక్రాంతి నెల మొదలవగానే గంగిరెద్దులు ఇంటింటికి వస్తారు. ఇంటింటికి వచ్చి మన చనిపోయిన పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళని పొగిడిస్తారనమాట. ఇప్పుడు వాళ్ళ మనవరాలు, ముని మనవళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత ఆ పూర్వీకుల్ని పొగిడిస్తారండి. అంటే వాళ్ళు సంతోషపడేలా, అంటే మన సంక్రాంతి పండుగకి వాళ్ళని ఆహ్వానించాలని. అది
మరి కొండ పొంగలి కొండ ఎందుకు వేస్తారు
భోగి కొండ అంటే ఇప్పుడు మనం
చెప్పు? కొండ ఎందుకు వేస్తారు నీకు తెలుసా? మమ్మీ కొండ వేశారు, మేము కొట్టమా కొండని? చెప్పు.
కొండ అంటే మనం పాలు పొంగిస్తాం కదా మేడం. ఆ పాలు పొంగించినప్పుడు పాలు పొంగుతాయి కదా, అలాగే మన ఇంట్లో కూడా సంతోషాలు, ఐశ్వర్యం అలా పొంగాలని పాలు పొంగిస్తారు.
కొండ దానికి సింబాలిక్ గా కొండ వేశారండి.
దాని సింబాలిక్ గా కొండ.
బాగుందండి.
ధాన్యం గాలిపటాలు చిన్నపిల్లలు ఎగరేస్తారు కదా, అదండి.
గాలిపటాలు?
ధాన్యం అంటారా, మనకి దేశానికి వెన్నుముక రైతు. ఈ టైంలోనే మనం పొలాలు పండించే వాళ్ళందరూ రైతు ఇంటికి ధాన్యాన్ని ఈ టైంలోనే ఇంటికి తీసుకొస్తారు. దానికి సింబాలిక్ గా
కొత్త ధాన్యం వస్తుంది.
కొత్త ధాన్యం వస్తుంది.
బాగుందండి. సూర్యుడు ఎందుకు వేశారు?
ఈ సంక్రాంతి అనే పండుగ ధనుర్మాసంలో మొదలవుతుంది కాబట్టి సూర్యుడు సింబాలిక్.
బాగుందండి మీ కాన్సెప్ట్. మమ్మల్ని ఏమైనా హెల్ప్ చేయమంటే చేస్తాం.
వచ్చు.
పాపం మీ అమ్మాయి ఏం చేయకుండా కూర్చుంది.
అదేం చేస్తుందండి, నన్ను చెడగొట్టకుండా కూర్చోబెట్టచ్చు.
మరి మీ అమ్మాయి చేయాల్సిందే, మాకు సంబంధం. నువ్వు కూడా కలర్స్ వేసేయి మమ్మీకి. వేస్తావా కలర్స్? మరి అందరూ వేసేస్తున్నారు చూడు, అన్న కూడా వేసేస్తున్నాడు. మొత్తం చిమ్మేసే దీంట్లో కలర్స్ అన్ని చిమ్మేస్తావా?
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.